Hi guys, ఈ video second part of old Goa series of videos. First part దీనికంటే ముందే ఉంది, long videos లో చూడండి. అండ్ ఇది కొంచెం చెప్పా కదా, టూ ఇయర్స్ ముందు క్లిప్స్ ఇప్పుడు వచ్చేటివన్నీ కూడా. సో స్టోరీ నరేషన్ అనేది కొంచెం స్లోగా ఉంటుంది. So support us by liking the video. Bye, watch the video.
ఎట్టకేలకు అందరికీ అయిపోయాక ఫోన్ పే చేయమన్నాడు. ఇంకా మనకి చేయికి కాటు వేసి పంపాడు.
Bro.
మా పక్కనే కూర్చున్న పెద్ద ఆమెకు విండో సీట్ నుంచి యువతలకి వస్తావా, నేను అక్కడ కూర్చుంటా అంటే
చలో
मैं नहीं चलूंगी, देखूंगी।
అనింది. ఇంకా మనము అనుకొని రకరకాల బోట్స్ చూసి అవాక్కయింది.
ఓ.
బోట్ స్టార్ట్ అయింది కానీ మనకేమో లైఫ్ జాకెట్స్ ఇవ్వాల అనుకుంటూ ఉండగానే లైఫ్ జాకెట్స్ ఇచ్చాడు. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ప్యాక్ మొత్తం ఫైవ్ వాటర్ గేమ్స్ ఉంటాయి, రెండు పెద్దవి త్రీ చిన్నవి ఉంటాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ లంచ్ కూడా వాళ్ళే, కాంప్లిమెంటరీగా టూ బీర్స్ కూడా ఇస్తారు. బ్రేక్ఫాస్ట్ కి ఒక సమోసా, శాండ్విచ్ విత్ కెచప్, ఇంకా ఒక కూల్ డ్రింక్ టెట్రా ప్యాక్ ఇస్తాడు. Boat ride forty five minutes ఉంటుంది. మధ్యలో చాలానే ఐలాండ్స్ వచ్చాయి. ఎవరో డాల్ఫిన్స్ కనపడుతున్నాయి అంటే అందరూ వెతకడం స్టార్ట్ చేశారు.
అమ్మా
చైన్ వచ్చాడు, వాళ్ళ ఫ్రెండ్స్ కర్నూలు నుంచి వచ్చారు.
ఒక్కసారి వచ్చి పోమ్మా.
డాల్ఫిన్ తీగ అనగానే అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. ఎట్టకేలకు స్కూబా డైవింగ్ జరిగే ప్లేస్కి వచ్చాము.
హాయ్.
ఈ వీడియోలో స్కూబా డైవింగ్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ట్రైనర్ చెప్పడం జరిగింది.
ठीक है, शुरू करें स्कूबा के लिए।
హిందీ అందరికీ వస్తుంది కాబట్టి అండ్ వీడియో లైవ్గా ఉంటుందని ప్రాంప్ట్ ఇవ్వలేదు. అర్థం కాలేదంటే చెప్పండి, కామెంట్ సెక్షన్లో వాయిస్ ఓవర్ ఇస్తా.
अस्थमेटिक है ये कान का, ईयर्स का। किसी को साइनस प्रॉब्लम है, जैसे आप पानी में जाओगे हर एक के साथ हमारा एक डाइवर रहेगा, वही आपको लेके जाएगा, घुमाएगा और लेके आएगा। जैसे आप पानी में जाओगे आप लोग मुंह से बात नहीं कर पाओगे, कुछ साइन सिग्नल से आपको करना है। तो तीन सिग्नल्स है जिससे कम्युनिकेट करना है। So this one is okay. अगर आपको कोई ऐसा पूछता है, अगर आप ठीक हो तो ऐसे ही रिप्लाई देना है। इन बिटवीन the dive अच्छा नहीं लग रहा है, ऊपर आना है, सरफेस पे आना है, ऊपर आने के लिए। वाइस वर्सा, के जी एफ का शिप डूब गया था, सोना ढूंढने जाना है नीचे, like this. So throughout the dive आपको मुंह से ही ब्रेथ लेना है, मुंह से ही एक्सहेल आउट करना है। एक माउथ क्लिप मिलेगा आपको, रेगुलेटर, जिसको आपको दांतों में पकड़ना है।
ఫైనల్గా ఆక్సిజన్ క్లిప్ నోట్లో గట్టిగా పెట్టుకుని గాలి దాంతోటే పీల్చాలని చెప్పారు. అయినా
ఎక్కడో కొడుతుంది సీనా.
మనగా ఇంతకు ముందుకు స్కూబా డైవింగ్ చేసిన ఎక్స్పీరియన్స్ లేదు. మన నెంబర్ వచ్చేసి థర్టీ ఎయిట్. ఇంకా టైం ఉందిలో ఆలోచించుకుందాం అనుకున్నా. బోట్లో వచ్చినప్పుడు బోట్ రైడర్ని అడిగా ఎంత లోతు ఉంటుంది అని. అతను త్రీ హండ్రెడ్ మీటర్స్ ఇక్కడ, ఇంకా లోపలికి పోయే కొద్దీ చాలానే ఉంటుందన్నారు. మన ట్రైనర్ ఏమో ముంచులు ముంచుతున్నాడు. చాలామంది ఆక్సిజన్ పైప్ ఏదైతే ఉందో ట్రైనర్ చెప్పినట్టుగా ప్రాపర్గా సక్ చేయకుండా వదిలేసి భయంతో బయటకు వస్తున్నారు. బయటకు వచ్చినప్పుడు ఎక్స్ప్రెషన్స్ చాలా ఘోరంగా ఇస్తున్నారు. ఒకతనేమో నేను ధూమపానం సేవిస్తాను, ఊపిరి బిగబట్టలేను అని అన్నట్టుగానే బయటకు వచ్చేసాడు. ఇంకా మన అజయ్ గాడు నేను రానరా భయ్, నాకు నీళ్ళంటే భయం అన్నాడు. అంటే ఇక్కడ అందరికీ భయం, అందుకే ట్రైనర్ని పెట్టారు అన్నాను. బేసిక్గా మనతో పాటు ఇద్దరు వస్తారు. ఒకరు మనల్ని పట్టుకొని లోపలికి వస్తారు, ఇంకొకరు గోప్రోతో వీడియో తీస్తారు. మ్యాక్స్ వన్ మినిట్ తీస్తారు వీడియో. పొరపాటున మనం తొందరగా బయటకు వస్తే వీడియో ఫస్ట్. ఇంకా నా ముందు టూ మెంబర్స్ ఉండగా ఇలా అనిపించింది. లైఫ్ జాకెట్ లేదు, పొరపాటున ట్రైనర్ మనల్ని వదిలేశాడనుకో అంతే. ఇంకా మనక రఘునాథ్ కాంప్లెక్స్ లో నేర్చుకున్న అరాకొరా స్విమ్మింగ్ వస్తుంది.
అంతా అస్సాం.
గజ ఈతగాలం అయితే కాదు, ఎందుకులే అని వదిలేసానా వెళ్ళానా అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి.
ఆలోచించి చిచ్చి చిచ్చి నీ అని ముందుకెళ్ళా. ఇంకా కళ్ళు ముక్కు కవర్ అయ్యేలా మాస్క్ వేశారు. పక్క నుండి అజయ్ గాడు వద్దులేరా మనసు మార్చుకో అంటే
పట్టుదలొస్తే డ్రాయరే మార్చుకోను, ఏదో మనసంతా.
అని ముందుకెళ్ళా. మనకు మాస్క్ వేశాక మన ఛాన్స్ వచ్చేటప్పటికి నోటితో గాలి పీల్చుకోవడం అలవాటు చేసుకోవాలి. స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళకి అది బాగా అర్థమవుతుంది. చిన్నగా నిచ్చెన దిగుతుండగా స్కూల్ బ్యాగ్ లాంటిది ఒకటి తెచ్చి మనకు వేశారు ట్రైనర్. అదే మన ఆక్సిజన్ సిలిండర్ అండి అది. ఇంకా చిన్నగా వాటర్లోకి తీసుకెళ్ళి మనకి వాటర్ అలవాటు చేస్తారు ఆక్సిజన్ క్లిప్తో. ఓకే అన్నప్పుడు ఫుల్ లోపలికి తీసుకెళ్తారు. మొబైల్ రొటేట్ చేసి చూడండి ఈ పార్ట్ ఒకటి. ఇక్కడ మెయిన్ పార్ట్ ఏంటంటే క్లిప్ మనము మౌత్తో గట్టిగా హోల్డ్ చేయాలి. అండ్ ట్రైనర్ చెప్పిన సిగ్నల్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. అవి ప్రీవియస్ వీడియోలో ఉన్నాయి చూడండి. నేను అంతా ఓకే అని చెప్తున్నా, ఇంకా లోపలికి తీసుకెళ్ళండి అని అడుగుతున్నా. విశేష అయితే సూపర్ ఉండే. స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు కాళ్ళు అయితే కొట్టకండి. నేను అది కొంచెం తప్పు చేశా, ఎందుకంటే పైకి వచ్చేస్తాం. అయినా చాలా టైం వాటర్ లోపలనే ఉన్నా, బట్ వీడియో మాత్రం థర్టీ సెకండ్సే తీశారు. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసామన్నట్టుగా ఎక్కడో మునిగి ఎక్కడో తేలి స్కూబా డైవింగ్ ఫినిష్ చేశా. నెక్స్ట్ వీడియోలో పారాసైలింగ్ వీడియో వస్తుంది, సబ్స్క్రైబ్. టైం చూస్తే టూ పిఎం లంచ్ టైం. కానీ మన స్కూబా డైవింగ్ అయిపోతే చాలా అందరిదే అయిపోలేగా, సో తర్వాతనే లంచ్ అనమాట. ఇంకా అంతవరకు మనం ఏం చేయాలి అంటే జలకలాడాలి. కానీ లైఫ్ జాకెట్ అయితే ముఖ్యం బిగులు, అది లేకుండా అడుగు బోట్ బయటకు పెట్టకూడదు. మా సీనియర్స్ ఇద్దరు స్విమ్మింగ్ అంత టచ్ లేదని బోట్ దగ్గర ఉన్న పోల్ని పట్టుకొని స్విమ్ ట్రై చేస్తున్నారు. మనకు స్విమ్ కొంచెం టచ్ ఉంది కదా అని ఆ ఒడ్డుకు వెళ్దాం అనుకున్నా
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అని మళ్ళీ వెనక్కి వచ్చా. ఎందుకంటే మిస్ అయితే బయటకు రావడానికి ఇది మన హంద్రీ ఒక్కెర కాదు అని పిచ్చే ముట్. కానీ లైఫ్ జాకెట్ ఎప్పుడు వేసుకొని వాళ్ళకి చెప్తున్నా, మనం టైట్గా లైఫ్ జాకెట్స్ వేసుకొని నీళ్ళలో జస్ట్ ఊరికే అలా ఉన్నామంటే కూడా పైకి తేలుతాం. అందుకే లైఫ్ జాకెట్ సూపర్ యూస్ఫుల్ అనిపించింది. ఇంకా అట్లా ఇట్లా రెండు రౌండ్లు వేసేసరికి పొద్దున తిన్న సమోసా శాండ్విచ్ అరిగిపోయే. ఇంకా లంచ్ కోసం చూస్తుండగా పెట్టారు, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇంకా ఇది లంచ్ టైం. ఇది ఏంటంటారా,
భోజనానికి ముందు పెద్ద పెద్ద ఇళ్లలో ఇలా జ్యూస్ తాగుతారు, ఆకలి బాగా వేస్తుందని.
ఫుడ్ విషయానికి వస్తే వెజిటేరియన్స్కి వెజిటేబుల్ రైస్, క్యాబేజీ ముక్కలు, దాల్ ఇస్తారు. నాన్ వెజిటేరియన్స్కి బగార్ రైస్ ఇంకా చికెన్ కర్రీ. టేస్ట్ విషయానికి వస్తే తెలిసిందేగా, ఉప్పు కారం ఉండదు. పీస్ అయితే బాగానే ఉడికింది. సముద్రం మధ్యలో ఉన్న ఐలాండ్లోని వాటర్లో ఉన్న బోట్లో డ్రింక్స్, ఫుడ్ అబ్బాబాబా.
దానికొచ్చే కిక్కే వేరబ్బా.
లేట్గా వెళ్ళారనుకుంటా. రెండో రౌండ్ ఫుడ్ వేద్దామనేసరికి ఫినిష్. కానీ వేరే వాళ్ళు తీసుకుంటుంటే చూసా, ఫుడ్ పెట్టమంటే గింత గింత పెడుతున్నాడు, మరి డ్రింక్స్ అయితే ఎన్ని కావాలంటే అన్ని ఇస్తున్నాడు. గోవాలో అంతే, గోవాలో అంతే. ఫుడ్ అయితే పొదుపు, డ్రింక్స్కి లేదు అదుపు.
మళ్ళీ వేస్తాడు.
నెక్స్ట్ ఈ రైడ్స్ అన్నీ మనం చేయాలి. సరే కానీ నెక్స్ట్ వీడియోస్లో పారాసైలింగ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది, చూడండి. సబ్స్క్రైబ్.
మన మెయిన్ బోట్లో నుంచి వేరే వాటర్ స్పోర్ట్స్ ఆడడానికి టూ బోట్స్ మారాలి. ఫస్ట్ వచ్చేసి పారాసైలింగ్కి. మళ్ళీ ఎప్పుడు వెళ్తానో ఏమో అని బోట్లో ఉన్న వాష్రూమ్లో వెళ్ళా. ఇప్పుడు ఇది పారాసైలింగ్ చేసే బోట్. ఎక్స్ట్రా హైట్ ఇంకా ఎక్స్ట్రా టైం పారాసైలింగ్ చేయాలంటే ఫైవ్ హండ్రెడ్ అన్నారు.
ఏంటిది?
ఇంకా పారాచూట్ ఓపెన్ చేసి ఒకసారి టూ పర్సెంట్ పంపుతున్నారు. డ్రైవర్ చేతిలో కంట్రోల్ ఉంటుంది, పారాచూట్ రోప్ది కూడా. ఎలా పడితే అలా మనకి చుక్కలు చూపిస్తారు. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నా వెళ్ళాలి అని. బోట్ అయితే తిప్పులు తిప్పుతున్నాడు. ఎయిటీన్ హండ్రెడ్లో ఇచ్చే పారాసైలింగ్కి జస్ట్ కొంచెం height and the thirty to forty seconds, అది కూడా టూ పర్సన్ ఇస్తారు. అదే ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఇస్తే సెకండ్ టైం సింగిల్ పర్సన్కి చాలా హైట్ తీసుకెళ్ళి almost two to three minutes గాల్లో పట్టపగలే స్టార్స్ చూపిస్తారు. ఎందుకు ఇలా అంటే వాళ్ళు తిప్పేది చూసి నేను అజయ్ గాడు ఫేస్ టు ఫేస్ చూసుకొని ఇప్పుడు మన టర్న్ వచ్చింది.
ఇది వ్యాపారం.
ఫస్ట్ చెప్పాక ఇద్దరిని పంపుతారు అని నేను అజయ్ గాడు వెళ్ళాం. నేను ఎక్కడున్నా అనుకుంటున్నారా?
కాదు, వెనకమాల బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్.
చెప్పాక తక్కువ హైట్ తక్కువ టైం తిప్పుతారు అని. నేను మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ పే చేసి చుక్కలు చూడాలి, ఇంకా హైట్ వెళ్ళాలని వెళ్ళా. ఇంకా ఫుల్ హైట్ వెళ్ళిన తర్వాత త్రీ సిక్స్టీ డిగ్రీస్ సముద్రం మొత్తం చూసా. రోప్ హ్యాండిల్ ఉంటుంది, దాన్ని గట్టిగా పట్టుకోవాలి, ఎందుకంటే ఆమ్లెట్ని తిప్పినట్టుగా కసాబిసా కిస్మిస్ చేస్తారు.
There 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 see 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 scope scope కరో స్కోప్. ఎయ్యి నా కొడుకుని, వెయ్యాన్ని.
కుదిపి కుమ్మేసి కల్లేసి మెల్లేసి ఊపేసి ఆపండి.
కానీ ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చూడాల్సిందే, సూపర్ క్రేజీ ఉంటుంది.
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టర్.
ఇంకా నెక్స్ట్ రైడ్స్ కోసం అని వేరే బోట్ మారాము. నెక్స్ట్ రైడ్స్ అంతా బీచ్లో ఉంటాయి, నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మిడిల్ ఆఫ్ సీలో వాటర్ టేస్ట్ ఎలా ఉంటుందో చూసా, ఉప్ప ఉప్పగా ఉంది.
This is pineapple beach.
ఇప్పటి వరకు పెద్ద రైడ్స్ అయిపోయాయి, ఇంకా మిగతావి చిన్న రైడ్స్ అనుకుంటాం, కానీ అవి చాలా డేంజరస్ రైడ్స్. ఎందుకో చెప్తా.
ఇప్పటి వరకు అయితే పారాగ్లైడింగ్ ఇంకా స్కూబా డైవింగ్ అయిపోయింది. నెక్స్ట్ we are going to ఇంకా మూడు రైడ్స్ ఉన్నాయి. మూడు రైడ్స్ ఏదో చూపిస్తాను.
చిటికలే.
ఇది బనానా రైడ్. దీంట్లో మేము చూసిన లైవ్ ట్రాజెడీ ఒకటి చెప్తా. బనానా రైడ్ లో సెవెన్ మెంబర్స్ కూర్చోవచ్చు ఒకటేసారి. ఇప్పుడు వెళ్ళిన రైడ్ లో ఒక పేరు కూడా ఉన్నారు. లోపలికి తీసుకెళ్లి లాంగ్ కట్ కొట్టి కింద పడేస్తాడు. వీళ్ళకి లోపలికి కొంచెం ఎక్కువగానే తీసుకెళ్లాడు. ఒక పేరు కింద పడ్డాక వైఫ్ వాళ్ళ హస్బెండ్ కొంచెం కనపడలేదు. ఆమె ఫుల్ పానిక్ అయిపోయి చేసింది. తను బనానా రైడ్ బెలూన్ ఉంటుంది కదా, దాని కింద స్ట్రక్ అయ్యి తర్వాత వచ్చాడు. తను ఇంకా అప్పుడు సైలెంట్ అయింది. మిగతా ఫైవ్ మెంబర్స్ కూడా చాలా భయపడ్డారు. ఇది మనం బైక్ రైడ్ చేస్తాంగా అలా ఉంటుంది. ఎక్కువ లోపలికి తీసుకెళ్లాడు, జస్ట్ వన్ మినిట్ కూడా ఉండదు. మనీ ఎక్కువగా ఇస్తే ఫుల్ లోపలికి తీసుకెళ్తాడు. ఇంకొక రైడ్ బనానా రైడ్ లాగే ఉంటుంది, వీడియో తీయలేదు. మొత్తానికి అన్ని రైడ్ సక్సెస్ఫుల్ గా ఫినిష్ చేశాం. ఇంకా ఈవినింగ్ ఫుడ్ కోసం మళ్ళీ బయటకు వెళ్ళాం. నెక్స్ట్ వీడియోలో వస్తుంది అది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మనం బీచ్ రెస్టారెంట్ లో బిర్యానీ తిన్నాం, ఇంకా మెయిన్ రోడ్ రెస్టారెంట్ లో బిర్యానీ తిన్నాం. ఇది వచ్చేసి road side biryani point. Price వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఫోర్ తీసుకున్నాం.
గోవాలో అన్ని బిర్యానీ పాయింట్స్లో అండ్ కొన్ని రెస్టారెంట్స్లో షేర్వా అడిగితే దాంట్లోనే ఉంటుంది అంటారు. అంటే దమ్ లాగా ఉంటుంది కదా, అదే వాళ్ళు షేర్వా అంటారు. మీరు గోవాకి ఎక్కువ రోజులు ప్లాన్ చేస్తున్నారంటే ఒక టిప్, ఖచ్చితంగా ఒక చిన్న గ్యాస్ ఇంకా నాన్ పెరిషబుల్ గ్రాసరీస్ తీసుకొని రండి. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ టేస్ట్ చూశాక ఫుడ్ లోపలికి పోదు. ఇంకా నేనంటారా, ఆకలి అయిందంటే ఉప్పు కారం ఏది చూడ అనుకుంటా.
ఏదో ఒకటి వేసేద్దాం.
ముందు చెప్పినట్టుగా ఫుడ్ మీరే చేసుకున్నారు అంటే బడ్జెట్ కూడా చాలా సేవ్ చేసుకోవచ్చు. రూమ్స్ అండ్ గెస్ట్ హౌస్లో కూడా మీకు కుక్ చేసుకోవడానికి అలో చేస్తారు. ప్రతిసారి బడ్జెట్ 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 అని పిసినారి అనుకోకండి, జాగ్రత్త పరుణ్ణి. రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. అది ఏంటంటే,
ప్రాణం పోయినా రూపాయి తినోడు పిసినారుడు, రూపాయి తీయడానికి పదిసార్లు ఆలోచించోడు జాగ్రత్తపరుడు. నేను జాగ్రత్తపరుణ్ణి.